పార్వతీపురం మండలం డోక్సీల పంచాయతీకి ఆనుకొని ఉన్న బడిదేవరమ్మ కొండ గ్రానైట్ అనుమతులు రద్దు చేయాలని సిపిఎం పార్టీ మరియు రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా నాయకులు పి రాము మరియు గ్రామస్తులు మాట్లాడుతూ పార్వతీపురం మండలం డోకిశీల గ్రామంలో గల బడిదేవరమ్మ కొండకు రెండు వేల పదిహేడో సంవత్సరంలో గ్రానైట్ తవ్వకాలకు అప్పటి ప్రభుత్వం అనుమతులు జారీ చేస్తే కొండ రిజర్వ్ ఫారెస్ట్లో ఉందని, దానికి అనుమతులు ఇవ్వడం సరైనది కాదని అప్పటి ఫారెస్ట్ అధికారులు ధృవీకరణ చేపట్టారని, ధృవీకరణకు అనుగుణంగా కొండపై గిరిజనులు సాగు చేస్తున్న భూములకు పోడు పట్టాలు కూడా అందించారని, ఇప్పటి ప్రభుత్వం అదే బడిదేవరమ్మ కొండను గ్రానైట్ మైనింగ్ లీజు లైసెన్సులు మంజూరు చేస్తూ పట్టాలు రద్దు చేయడం సరైనది కాదని, ఇదెక్కడ న్యాయమని వాపోయారు.
పోరాడతాం. గ్రానైట్ లీజులు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గిరిజనుల పట్టాలపై ఇచ్చినటువంటి గ్రానైట్ లీజు గ్రానైట్ లీజులు రద్దు చేయాలి. గిరిజనుల పట్టాలపై గ్రానైట్ లీజును రద్దు చేయాలి. గిరిజనుల పట్టాలపై గ్రానైట్ లీజును రద్దు చేయాలి.
చట్టాన్ని అమలు జరపాల్సిన వాళ్ళు, ఆ అమలు జరపాల్సిన వాళ్ళేమో ఇర్రెగ్యులర్గా చట్టానికి విరుద్ధంగా అలా చేయటం తప్పు.
మనం పోరాడతామా లేదా? ఎంతటి పోరాటం చేస్తేనే ఈ పర్వతాన్ని మనం దక్కించుకోవాలని మనం ఈ రోజు మన ప్రజలందరి తరపున
ఎక్కటైన నీరు వస్తుందో ఆ నీరు వల్ల మాత్రమే కిందకి పుష్కలంగా పంటలు అయితే పండుతున్నాయి. ఇప్పటికైనా పార్వతీపురం మండలం మన్యం జిల్లాలున్న ప్రజలు ఎన్నో లక్షల మంది ఉన్నారండి. ఈ పర్వతం మీదే ఆధారపడి.
ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడిన అమ్మవారి కృపా కటాక్షాలు రైతులందరిపైన ఉండాలని, అలాగే ఇకపై కూడా చల్లని చల్లగా రైతుల్ని కాచి కాపాడాలని, వర్షాలు కురిపించాలని అమ్మవారిని ప్రార్థన చేయడానికి రావడం జరిగింది. ఇదిగో భక్తులందరూ తన్మయత్వంతో అమ్మవారికి పసుపు అలంకరణ చేస్తున్నాం.
ఇప్పుడు నువ్వు ఉంటుండగా ఆడి మీద మేము దెబ్బలాడడం కూడా కష్టం.
కష్టం.
అది ఎక్కడి నుంచి తెచ్చేవాడు కదా దెబ్బే అంటాను, నిన్ను అనలేను కదా,
అంతే.
ఇబ్బంది ఉంటుంది కదా అందులో. అందుకని మనం ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఊరికేముంది, ఆడ ఎవరినైనా కూలీ పెట్టేది.
పురం వరకు వెంకంపేట, చినబండపిల్లి, ఎమ్మ నగరం ఈ పరిసర ప్రాంతాలకు మొత్తము వెళ్తుంది. ఇటు తాళబురుడి.
సర్పంచ్ను. తర్వాత మాకు రెవెన్యూ అనేసి అడవి చట్టం పట్టాలనేది మాకు ఇవ్వవలసిన ఇచ్చారు, ఇవ్వడం జరిగింది. జరిగితే ఇప్పుడు మాకు ఆ కొండల్లా రెవెన్యూ అవ్వడం ఏంటి, మా భూములకి కొండ పట్టాలు ఇవ్వడం ఏంటని.